నమస్కారం, Ciri News స్వాగతం. ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా అనపర్తిలో శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, రాజమండ్రి పార్లమెంటు సభ్యులు మార్గాని భరత్ రామ్ అనపర్తి రైల్వే స్టేషన్ నుండి దేవి చౌక్లోని రాజశేఖర రెడ్డి విగ్రహం వరకు పాదయాత్ర చేసి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఈ రోజున అనపర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటైన అనపర్తి నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున మన ఎమ్మెల్యే గారు సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇంతమంది వేలాది మందిగా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు 3 సంవత్సరాల పాదయాత్రలో సంఘీభావంగా 3 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామ గ్రామాలకి కూడా వెళ్ళి ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా లేవా అని ముఖ్యమంత్రి గారు నన్ను డాక్టర్ గారిని కూడా పంపించడం కూడా జరిగింది. అక్కడ ముఖ్యంగా ప్రతి ఒక్క ప్రజల ముఖాల్లో కూడా ఆనందం కనబడుతుంది. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు వారు ఎప్పుడూ కూడా కని విని ఎరుగని విధంగా ఈ యొక్క కార్యక్రమాలను ఏర్పాటు చేయడం ముఖ్యమంత్రి గారు.
ఆయన ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరం నుంచే ఇన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు గడిచిన 5 సంవత్సరాల్లో కేవలం ఆఖరిలో ఆగమేఘాల మీద తీసుకొచ్చి పసుపు కుంకాలని చెప్పి నేను మీకు ఇది ఇస్తున్నాను కాబట్టి మీరు నాకు ఓట్లు వేయండి, నేను వేసిన రోడ్ల మీద మీరు నడుస్తున్నారు, నేను కట్టిన టాయిలెట్ల పైన నేను నిర్మించిన డ్రైనేజీలు మీరు వాడుకుంటున్నారు, మీరు నాకు ఓటు ఎందుకు వేయరు అని చెప్పి బెదిరించే పరిస్థితులు గతంలో చూసున్నారు. కానీ మన ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్తున్నారు, మీరు నాకు ఓటు వేసినా వేయకపోయినా మేము కులాలు చూడడం, మతాలు చూడడం, ప్రాంతాలు చూడడం, పార్టీలు కూడా చూడడం, మీరు ఏ కండువా వేసుకున్నారనేది కూడా చూడడం. మేము ఏదైనా కూడా ఇళ్ల స్థలాలు కూడా మీరు చూసినట్టయితే లాటరీ పద్ధతిలో ఇవ్వడం జరిగింది. గతంలో తెలుగుదేశం హయామంలో జన్మభూమి కమిటీలు ఏ రకంగా ప్రజలందరినీ కూడా పీక్కు తిన్నాయో మీరు అందరూ కూడా చూశారు. వాళ్ళు చెప్పుల